హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ రోజు నేను మీకు మా తోట వీడియోని అయితే చూపించేస్తా. అంటే ఫామ్ ఫార్మింగ్ టూర్ అనుకోండి. చూద్దాం అసలు మా తోటలో ఏమేమి ఉన్నాయో చూపిస్తారండి నాతో పాటు మీరు కూడా. చాలా మందికి నేచర్ అంటే చాలా ఇష్టం కదా. ఇప్పుడు ఈ మా తోటలో ఏమేమి ఫ్రూట్స్ ఉన్నాయి, ఏమేమి వ్యవసాయం చేస్తున్నాము మేము అనేది ఇప్పుడు మీకు చూపిస్తా. నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి, చూసేద్దాం మరి. ఇప్పుడు ఇక్కడ మీకు కింద ఈ కింద ఉన్నదంతా మనకు వచ్చేసి పండూరు మామిడి చెట్లు అనమాట. ఈ పండూరు మామిడి మామిడి పండు అనేది చాలా ఫేమస్. అలాగే కాస్ట్ కూడా చాలా ఎక్కువ. ఆంధ్ర సైడ్ ఎక్కువ దీనికి డిమాండ్ అనేది ఎక్కువగా ఉంటది అనమాట పండూరు మామిడి పండు. ఇక్కడ నుంచి ఇక ఒక అరెకరం అయితే పండూరు మామిడి పండు ఉంది. అలాగే కింద చూసారు కదా, కింద మనకి సపోటా చెట్లు కూడా ఉన్నాయండి, ఒక నాలుగైదు ఉన్నాయి. కిందకెళ్ళి చూద్దాం మరి.
Go.
ఇదిగోండి, ఇదే సపోటా చెట్టు. చాలా వరకు అయితే కోసేశారు. ఇక వచ్చిన వాళ్ళు ఎవరో ఒకరు ఒక పది కాయలు ఇరవై కాయలు అలా కోసుకెళ్తూ ఉన్నారనమాట. అందులో వచ్చి మేము కూడా అంటే ఒకసారి చెట్టు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో అసలు.
Go.
ఈసారి మేము అసలు సపోటా కొనుక్కునే అవసరమే లేదు, మేమే చాలా మందికి ఇస్తా ఉన్నాం అనమాట. ఎందుకంటే ఒక మూడు చెట్లు నాలుగు చెట్లు ఉన్నాయి మాకు సపోటా చెట్లు. ఇదేంటంటే సపోటాకు వచ్చేసి మనం అన్ని కాయలు చెట్టు మీద పండితే టేస్టీగా ఉంటాయి కదా. మనకి సపోటా వచ్చేసి చెట్టు మీద మొగ్గదు, మనం కట్ చేసిన తర్వాత మాత్రమే పండు అవుతుంది. ఒకసారి చూద్దాం, ఇంకా అవతల సైడ్ ఏమున్నాయో చూపిస్తా. ఇదంతా వచ్చేసి పండూరి మామిడి చెట్లు అండి. ఇగో నాకు తెలిసి ఇది ఒక అరెకరం పైన ఉంటుందని నేను అనుకుంటున్నా, నాకు అంత ఎస్టిమేషన్ తెలీదు. నెక్స్ట్ వచ్చేసి అక్కడ ఇంకా ఏమున్నాయని చూపిస్తా. ఇదిగోండి ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఇది ఒక చెట్టు. చిలకలు పిట్టలు తిన్న తర్వాత మిగిలినవి మేము తింటున్నాము. ఫస్ట్ పక్షులు తింటున్నాయి, వాటికి కావాల్సిన ఫుడ్ అంతా ఈ మేము తింటున్నాము. మేము మేము కూడా చూపిస్తామండి. ఇలా పిట్టలు తినేసిన తర్వాత మిగిలినవి మేము తింటున్నాం అనమాట. చూడండి పక్షులు ఎంత బాగా శుభ్రంగా చిలకలాగా ఉంటాయి. సాయంత్రం అయితే మనకి ఇక్కడ సౌండ్ అనేది కూడా బాగా వస్తుంది. ఇది చెట్టు మీద లైట్గా ముగ్గింది అనమాట. పిట్టలు తినడం వల్ల ఇట్లా అయింది. పక్షులు తిన్నాక మిగిలిన నెమిళ్ళు కానీ ఏమైనా మనకు కనిపిస్తాయేమో చూద్దాం మరి. మన అలికిడికి అవి వెళ్ళిపోతాయి అనమాట, ఒక దగ్గర ఏమి ఉండవు, మన సౌండ్కి అవి వెళ్ళిపోతాయి. పైన చూడండి పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. మాకేంటంటే టైం ఉండట్లేదు రావడము, లోపల పొలంలో పని చూసుకుని వెళ్ళిపోయేసరికి టైం సరిపోతుంది. ఈ చెట్ల దగ్గరికి అసలు రావట్లేదు. పైన అయితే చాలా పెద్ద కాయలు ఉన్నాయి, ఒకరోజు చూసి కోసుకోవాలి. చూసారు కదా, ఇవ్వండి కాదు మరి వస్తుందో రాదో. ఉసిరికాయలు కాసిందంటే విపరీతంగా కాస్తాయి, కాయలు అయితే లేవు. ఇక్కడ చూడండి మనకి పిందెలు స్టార్ట్ అయినాయి. ఒక నెల అట్లా టైం పడుతుందేమో, మనకు కూడా ఫుల్ ఉసిరికాయలు వచ్చేస్తాయి. ఇక నాకంటే మామూలు పిచ్చిగా అది ఉసిరికాయలు చాలా బాగుంటాయి తినడానికి. కాయ తయారైతే పులుపు అనేది ఉండదండి, పులుపు లేకుండా తీతీగా బాగుంటాయి. తయారవ్వకపోతేనే మనకి పుల్లగా ఉంటాయి అనమాట ఉసిరికాయలు. ఎప్పుడైనా లేతగా ఉన్న కాయలు పులుపు వస్తాయి. ఇక చూసారు ఇక్కడ పైన ఉన్నాయి కానీ మనకు అందవు అవి. ఇక్కడ ఇవైతే రెండు చెట్లు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది.
దీనికి కూడా ఏం కాయలు లేవండి, ప్లెయినే ఉంది. పూత వస్తుంది కదా, ఒక వన్ మంత్ టూ మంత్స్ అయితే కాయలు వస్తాయి. మన దగ్గర ఈనింది కాదు కాబట్టి మేము కొనుక్కున్నాం తర్వాత, తక్కువ అనమాట, దగ్గర రానివ్వదు. కోపం చూడండి, నేను ఇటు వస్తే అటు, అటు వస్తే ఇటు చూడండి రన్నింగ్. దీని పేరు గౌరీ అనమాట. వీళ్ళ మదర్ ఎక్కడో ఉండొచ్చు, అక్కడ ఒకటి ఉంది చూసారా, అక్కడ సైడ్ కూడా వాడు ఉన్నాడు. రెండు ఆవులు తీసుకున్నామండి మేము, అంటే పాల కోసం అని చెప్పేసి రెండు ఆవులు తీసుకున్నాము. వీడే వీడు కొంచెం భయపడతాడు, ముందు కొంచెం భయం వేసి వీడు ఏదో కొడతామన్నట్టు ఫీల్ అవుతాడు. ఏమనరా నేను నీకు, ఏమనను బెట్టా, ఏమైంది, ఎందుకు అట్లా చేస్తున్నావు, ఏమన్నా అన్నానా నిన్ను? రా దా దా ఇటురా ఇటురా, రేయ్ ఏయ్ దా, ఆగు ఆగు కాలు తీసుకో. అమ్మో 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 అమ్మో, వీడు చూడండి ఆరాటం ఎక్కువ వీడికి. ఓ ఓ ఇది వచ్చేసి బీర పందిరి అండి. ఎకరన్నరలో అయితే బీర పందిరి అయితే పెట్టామన్నమాట. మనకి కాయలు ఉన్నప్పుడు రేటు ఉండదు, రేటు ఉన్నప్పుడు కాయలు ఉండవు. ఏం చేస్తాం చెప్పండి, రైతుల కష్టాలు చెప్పలేను అనమాట. ఒకసారి కాయ చూడండి, స్టార్టింగ్లోనే వచ్చిన ఎంత పెద్ద కాయ వచ్చిందో చూసారా. రేపు కొయ్యాలి. ఇప్పుడేమో రేటు ఉంది, మన దగ్గర కాయలు లేవు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆ మధ్యలో రేట్ లేదండి, కాయలు చాలా ఎక్కువగా ఉందన్నమాట. మనకి దిగుబడి అనేది ఎక్కువగా ఉంది. ప్రతి రైతు కష్టపడతాడు, ఎందుకంటే పంట ఉన్నప్పుడు రేటు ఉండదు, రేటు ఉన్నప్పుడు పంట ఉండదు. ఈ ప్రాబ్లంతో రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇప్పుడు చూడండి నా వెనకాలైతే మా తోట అయితే ఇలా ఉంది. ఇక్కడ వచ్చేసి బీర తోట ఉందన్నమాట. ఇటు బీర తోట, అలాగే మామిడి చెట్లు కూడా ఉన్నాయి. లైన్ మొత్తం మామిడి చెట్లు ఉంటాయి ఈ లైన్లో. ఎండగా ఉంది, చెమటలు కూడా వస్తున్నాయి. ఇంకా ఈ టైం ఈ టైంకి కుదిరింది రావడానికి. ఇక్కడ చూసారు కదా బీర తోట అయితే ఉండింది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లోపల ఏమేమి ఉన్నాయనేది కూడా చూపిస్తాయి ఈ వీడియోలో మీకు. బీరకాయలు అయితే రేపు కొయ్యాలండి, రేపు కొయ్యాలన్నమాట. అంటే నిన్న కోసాము, డే బై ఒక రోజు ఇచ్చి ఒక రోజు కోస్తాం కదా అలా అనమాట. చుట్టూరు మాకు పారి గోడ కూడా ఉందండి, బయట నుంచి ఏవి లోపలికి వచ్చే అవకాశం ఉండదు. అక్కడ మీకు కనిపిస్తుంది కదా గేట్ ఉంది, చుట్టూరు పారి గోడ ఉంది. ఇది కూడా చాలా హైట్లో ఉంది, కిందకేం లేదనమాట. ఇలా అయితే ఉంది. ఒక మంచి ప్లేస్ని మీకు నేను మీకు చూపిస్తా ఇప్పుడు. ఊర్లలో మనకి పెద్దవాళ్ళు కూర్చోవడానికి పెద్ద పెద్ద చెట్లు ఉండి కింద ఏమైనా సిమెంట్తో కట్టడం కానీ అట్లాంటివి ఉంటాయి కదా. అలా కాకుండా మాకు మంచి ప్లేస్ ఉంది మాకు. ఆ ప్లేస్ని మీ అందరికీ ఇప్పుడు నేను చూపిస్తా. చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. ఎందుకంటే అక్కడ కూర్చుంటే ఏమనిపిస్తుంది అంటే ఎలాంటి పా పాజిటివ్ వైబ్స్ వస్తాయంటే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే అది ఒకటి ఒక పెద్ద వేప చెట్టు ఉందనమాట. వేప చెట్టు చుట్టూరు సిమెంట్ చేయించారు కూర్చోవడానికి. అది ఇప్పుడు నేను మీకు చూపిస్తా.
మా వాళ్ళు అయితే ట్రాక్టర్ దున్నుతున్నట్టున్నారు, సౌండ్ అయితే వస్తుంది బీర తోటలోని. నెక్స్ట్ ఇది ఒక షెడ్ ఉంది, మామూలుగా కూరగాయల సామాను అవి పెట్టుకోవడానికి. నెక్స్ట్ ఇక్కడైతే కోళ్ళు ఉన్నాయి. ఇగో చూడండి, పెద్ద వేప చెట్టు వెనకాల వచ్చేసి మీకు కూర్చోవడానికి ప్లేస్ ఎంత మంచిగా ఉందో చూసారా. దగ్గరికి వెళ్ళి చూద్దాం మరి. ఈ ప్లేస్లో కూర్చోవడానికైనా సరే మేము కంపల్సరీ తోటలోకి వస్తాం రోజు. చూడండి ఎంత మంచిగా ఉందో, సూపర్ అనిపిస్తుంది. పెద్ద వేప చెట్టు అండి, నాకు తెలిసి ఒక థర్టీ ఇయర్స్ అట్లా ఉంటుందేమో ఈ వేప చెట్టుకి. ఆ చుట్టూరు చూడండి రౌండ్గా ఎలా కట్టారు. ఇలా కట్టడం వల్ల ఏంటంటే పైన మంచిగా అనిపిస్తుంది. అక్కడైతే ట్రాక్టర్ సౌండ్ వస్తుందని చెప్పేసి ముందుకైతే వెళ్తున్నా అనమాట. నెక్స్ట్ ఇటు వచ్చేసి మనకి మామిడి తోట ఉందండి ఇటు సైడ్, ప్లస్ నా బ్యాక్ సైడ్ కూడా మామిడి తోటే ఉంది. మీరు చూసారు కదా, ఎంత ప్రకృతిలో ఎంత ఎక్కువసేపు ఉంటే అంత రిలీఫ్గా అనిపిస్తుంది. ప్లస్ అలా మనకి పాజిటివ్ వైబ్స్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. నెగిటివ్ ఫీలింగ్స్ పోయి మంచిగా రిలీఫ్గా అనిపిస్తుంది. ఇటైతే వెళ్దాము. బ్యాక్ సైడ్ అంతా మామిడి తోట ఉంది. అంటే ఈ మధ్యలో మనకి మామిడి తోట ఉంది. అటు సైడ్ ఒక పందిరి ఉందండి. అంటే పందిరి అంటే మనం బీరపాదులు తీగలు ఎక్కించుకునే పందిర్లు ఉంటాయి కదా, అలా పందిరి అన్నమాట. మేము పందిరి అని పిలుస్తాము, మీరేమంటారో తెలీదు నాకు, తెలిస్తే కామెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా పిలుస్తారు కాబట్టి కామెంట్ చేయండి. ఇటు సైడ్ అంతా బ్యాక్ మామిడి తోట అండి. చాలా రోజుల నుంచి ఈ వీడియో చేయాలనుకుంటున్నా, కాకపోతే కుదరట్లేదు. ఎన్ని వీడియోస్ చేసినా ఎక్కువ చూస్తేనే కానీ ఇంట్రెస్ట్ రాదు చేయడానికి. చూసే కొద్దీ ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక బావి ఉంది పెద్దది. ఆ పైనుంచి వచ్చే వాటర్ అన్ని బావిలోకి అయితే వెళ్ళిపోతాయి అనమాట. చూడండి పెద్దది ఉంది లోపలికి. తక్కువ వ్యూస్ వస్తున్నాయండి, అందుకని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు, చేయాలని ఇంట్రెస్ట్ అనేది పోతా ఉందన్నమాట. అక్కడ లాస్ట్ అటు సైడ్ కూడా మామిడి తోట ఉందండి. అటు కొంచెం పెద్ద సైజు మొక్కలు, పెద్ద చెట్లు అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి కొంచెం చిన్నవి, ఇక్కడ దానికంటే కొంచెం చిన్నవి. మనం ముందు చూసాం కదా స్టార్టింగ్లో, అది చాలా చిన్నవి అనమాట. ఇప్పుడు ఈ పందిరి మేము రెడీ చేస్తున్నాము. నెక్స్ట్ మనం కాకర వేయాలని అనుకుంటున్నాం అనమాట. అందుకని కాకర కోసం దీన్ని దున్నడానికే ట్రాక్టర్కి ఏదో రిపేర్ వచ్చిందని చేస్తున్నారు, ఇందులో దున్నడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి బీరపాదులు పెట్టారు. బీర మొక్కలు అయితే పెట్టేశారు ఆల్రెడీ. ఆల్రెడీ వచ్చినాయి మనకి, రెండు రెండు ఆకులు అయితే వచ్చినాయి, చూపిస్తా మీకు. ఇదిగో చూశారు కదా, బీర మొక్కలు అయితే వచ్చినాయండి. మొత్తం ఇలా అయితే ఉన్నిందనమాట. అలా కవర్ వేసాము, ఎందుకంటే కలుపు తక్కువగా వస్తుంది కదా, కలుపు బాధ లేకుండా ఉండడం కోసమే కవర్ అయితే వేసుకున్నాము. ఇంకా అక్కడ ఒక రూమ్ ఉంది, వర్కర్ వర్కర్స్ కోసం అయితే ఒక రూమ్ ఉందండి. అక్కడికి వెళ్దాం మరి.
ఇంట్లో వర్క్ చేసుకొని వీడియోస్ చేసి ఎడిటింగ్ చేసి తమ్నేల్ వేసి అప్లోడ్ చేస్తే మహా అయితే చూస్తే ఒక వంద మంది రెండు వందల మంది చూస్తున్నారు. దానివల్ల మాకేమీ బెనిఫిట్స్ ఉండవు. చూసిన వాళ్ళు వంద మంది చూస్తే కనీసం వంద లైకులు యాభై లైకులైనా వస్తాయి అంటే అది కూడా లేదు. ఏదో మనసున్న మహారాజులు మహా అయితే ఓ పది పదిహేను లైకులు ఇరవై లైకులు ముప్పై లైకులు అంతకంటే ఎక్కువ రావండి, చాలా తక్కువ. అంటే లైక్ కొట్టడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదు, కాకపోతే కొట్టాలని అనిపించదు చూసిన వాళ్ళకి. కొడితే ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలని మాకు కూడా అనిపిస్తుంది కదా. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వ్యవసాయం వీడియోస్ కానీ ఇట్లాంటివి మీ ముందుకు తీసుకురావడానికి నేను బాగా కష్టపడతాను అన్నమాట. ఎందుకంటే మామూలుగా విషయం ఏమీ కాదు, వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం అనేది ఏం చిన్న మ్యాటర్ కాదు నాకు తెలిసి. ఇది కూడా పెద్ద పనే. ఇక్కడ ఒక రూమ్ ఉంది, మీకు రూమ్ చూపిస్తా. ఈ రూమ్లో ఆల్రెడీ ఫ్యామిలీ ఉంటున్నారనమాట. మనకి ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వాళ్ళు అయితే ఉంటున్నారు ఇక్కడ. అలాగే నేను ఏం చేశానంటే మొన్న మా షాద్ నగర్లో దగ్గరలో షాద్ నగర్ దగ్గరలో ఒకటి మార్కెట్ ఉంటుందండి. ఆ మార్కెట్లో కోళ్ళు బాతులు తీసుకొచ్చాను. కడక్నాథ్ కోళ్ళుని అలాగే బాతులు తీసుకొచ్చా. చూడండి ఎలా అయిపోయిందో లోపల. అంటే ఇది బాగా పాతగా అయిపోయింది అనమాట. అప్పట్లో ఇంకా దీన్ని పట్టించుకోవాలి, స్టోర్ రూమ్ లాగా చేసేసారు. ఇదిగోండి కడక్నాథ్ కోడిపిల్లలు. కడక్నాథ్ కోడిపిల్లలు అప్పట్లో బాగా ట్రెండ్ అయిన కోడిపిల్లలు అనమాట. చికెన్ కూడా నల్లగా ఉంటుంది. నాలుగు తీసుకొస్తే రెండు చచ్చిపోయినాయి, రెండే ఉన్నాయి. ఏదో సరదాగా తీసుకొచ్చా పెంచుకుందాం అన్నట్టు. ఇవి రెండు ఇక్కడ ఉన్నాయన్నమాట. రెండు అయితే చచ్చిపోయినాయి అంట. మాకు సర్దార్నగర్ మార్కెట్ అని పెద్ద వ్యవసాయానికి సంబంధించి అంటే ఆవులు కానీ మేకలు కానీ కోళ్ళు కానీ బాతులు కానీ ఇట్లాంటివన్నీ ఇక్కడ దొరుకుతాయి. వీళ్ళు ఇక్కడ వంట చేసుకుంటున్నట్టున్నారు బయట. ఇక్కడ పొయ్యి అయితే పెట్టుకున్నారు. ఇంకొక రూమ్ కూడా ఉంది అక్కడ, అది కూడా మీకు చూపిస్తాను నేను. ఈ రూమ్ని క్లీన్ చేసుకొని వీళ్ళు వాడుకుంటున్నారు. అంటే ఇంకొక ఫ్యామిలీ వచ్చారనమాట. ఇవ్వండి వీళ్ళు చూడండి, వీళ్ళ రూమ్ చూడండి, మా వర్కర్స్ రూమ్ అనమాట. ఏముంటాయి చెప్పండి, వాళ్ళు ఏం తీసుకురా అలా కట్టుకోవడానికి బట్టలు, వండుకోవడానికి రెండు గిన్నెలు తెచ్చుకున్నారు అంతే అనమాట. లోపల ఆరేసుకున్నారు. వాళ్ళు అక్కడ వర్క్ చేస్తున్నారు. వాళ్ళు కూడా చాలా మంచిగా వర్క్ చేస్తారండి. బీహార్ వాళ్ళు అంటే ఛత్తీస్గఢ్ వాళ్ళు అయినా సరే వర్క్ బాగా చేస్తారు. చుట్టూరు నీట్గా క్లీన్గా పెట్టుకున్నారు. అంటే పాములు అవి ఇవి వస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం నీట్గా అయితే పెట్టుకున్నారు. మనకి నేరేడు పళ్ళు చెట్లు కానీ అలా నేరేడు పళ్ళు అంటాం కదా, అవి అనేది మనకి చాలా బాగా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా పెద్ద చెట్టే ఉంది. ఈసారి అసలు అలా నేరేడు పళ్ళు కొనుక్కునే పనే లేదు. నాకు ఇష్టమైన ఫ్రూట్స్లో మెయిన్గా అనేది అల్లనేరేడు పండు అనమాట. నేను బాగా తింటాను ఇష్టంగా. అట్లాంటిది అవే మా దగ్గర ఒక నాలుగైదు చెట్లు ఉన్నాయి. ఈసారి కొనుక్కునే బాధ లేదనమాట. కేజీ నాలుగు వందల యాభై ఐదు వందలు కూడా అమ్మారు లాస్ట్ టైము మా దగ్గర. ఈసారి నేను మేమే సేల్ చేస్తాము, ఎందుకంటే చెట్లు గుత్తకిచ్చేస్తే అయిపోతుంది కదా. ఇదిగోండి ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది చూసారా. ఇట్లాంటి ఒక ఐదు చెట్లు ఉన్నాయండి మా దగ్గర అల్లనేరేడు పండు చెట్లు.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి వాటర్ కోసము సంపు లాంటిది ఒకటి ఉంది. ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒక సంపు ఉంది. వాటర్ పట్టుకొని వాడుకోవచ్చు అనమాట. అక్కడ రూమ్లో ఉన్న వాళ్ళకి ఈ వాటర్ బాగా యూజ్ అవుతాయి. సీతాఫలం చెట్లు కూడా ఉన్నాయంట ఇక్కడ. బోర్ వేసినట్టున్నారు, వాటర్ వెళ్తున్నాయి, సౌండ్ అయితే వస్తుందన్నమాట. మనం ముందుకు వెళ్ళి సీతాఫలాలు ఏమైనా దొరుకుతాయేమో చూద్దాము. అక్కడ ఒక చెట్టు ఉంది, దానికి కాయలు ఉన్నాయో లేదో తెలీదు. వెళ్దాం ముందుకి. మీకు చెప్పా కదా ఇటు ఇటు సైడ్ పెద్ద మామిడి తోట ఉందని వెనకాల. బీర తోట వేసినప్పుడు మంచి రేటు ఉంటే మేము పెట్టిందంతా కొంచెం సగానికి సగమన్నా వచ్చేదనమాట. వైరస్ లాంటిది వచ్చి బీరపాదులు కొంచెం డ్యామేజ్ అయినాయి. అప్పుడు రేట్ మంచి, ఇప్పుడు రేటు మంచిగా ఉంది, మన దగ్గర కాయలు లేవు. ఏం చేస్తాను చెప్పండి, అది మనం బ్యాడ్ టైం అనుకోవాలి. ప్రతి రైతు అలాగే అనుకుంటారు. ఈసారి కాకపోతే మళ్ళీ ఈసారి, మళ్ళీ ఈసారి కాకపోతే మళ్ళీ ఈసారి లాభం వస్తుంది అని అనుకొని వ్యవసాయం చేస్తూ ఉంటారు. నిజమేనా? ఒకవేళ మీరు ఎవరైనా రైతులు కనుక ఈ వీడియో చూస్తే లైక్ are comment అయితే చేసేసేయండి. నిజమా కాదా అనేది మీకు తెలుసు కాబట్టి. ఇదిగోండి ఇక్కడ ఒక సీతాఫలం చెట్టు అయితే ఉంది. ఆల్రెడీ దీనికి ఒక కాయ ఉంది. ఇది చూడండి ఎలా అయిపోయిందో, పగిలిపోయింది. మొగ్గలేదు కానీ కాయ అనేది పగిలింది. పైన కూడా కొన్ని కాయలు అయితే ఉన్నాయి, కానీ మనకు అందవు కొయ్యడానికి. ఇక్కడ పైకి ఉన్నాయి కదా, మనకు అందవు అనమాట ఇవి. ఇంకెలా వెళ్ళిపోదాం ముందుకు, ఎందుకంటే మనకేం అందవు ఇవి. ముందుకైతే వెళ్ళిపోయి మా దగ్గర రూమ్ దగ్గర కుక్క పిల్లలు ఉన్నాయని చెప్పా కదా, వాటిని మీకు చూపిస్తా. అలాగే మా బాబు ఏం చేశాడంటే ఈరోజు కుక్క పిల్లలకి స్నానం చేపిస్తానని వచ్చేటప్పుడే రెండు షాంపూ ప్యాకెట్స్ తీసుకొని వచ్చాడండి. ఇప్పుడు వాటితో కుస్తీలు పడతాడు మా వాడు. మాకు ముందే యానిమల్స్ అంటే పిచ్చి ఎక్కువ, కుక్కలు కోళ్ళు ఇట్లాంటివంటే చాలా ఇష్టము. ఏంటో జ యానిమల్స్ అంటే జంతువుల ప్రేమ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది మా ఫ్యామిలీలో. అవి కూడా ఏం చేస్తాయంటే కుక్క పిల్లలు శుభ్రంగా తినేసి రూమ్ దగ్గరే పడుకుంటాయి. ఎవరో వెళ్ళిన వాళ్ళకి సంబంధం లేదనమాట. తోటలో కదా కాపలాకు ఉంటాయి అని చెప్పేసి తీసుకొచ్చాం, కానీ అవి శుభ్రంగా పడుకొని ఉంటాయి. ముందుకైతే వెళ్దాం, వెళ్ళిన తర్వాత మీకు వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మాకు వరిమళ్ళు కూడా ఉన్నాయండి. వరిమళ్ళు ఏంటంటే ఒక నాలుగైదు మళ్ళు ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ అయితే వేస్తామన్నమాట ఈ మళ్ళు.
నెక్స్ట్ ఇయర్ వేస్తామన్నమాట ఈ నాలుగు మళ్ళుని. ఇక్కడ బోరు అయితే ఉండిందనమాట. మీకు ఇంకా చూపించాల్సిన ఏమైనా ఉంటే చూపించేస్తా ఇప్పుడే. ముందు మనకి వెలక్కాయ చెట్టు అనేది ఒకటి ఉందనమాట, మీకు ఆ చెట్టు చూపిస్తా. అందులో వర్కర్స్ వర్క్ చేస్తున్నారు. మొన్న పడిన వర్షాలకి బాగా గడ్డి అనేది బాగా పెరిగిపోయింది. అసలు ఇందులో ఏముంటాయి అనేది కూడా కనిపిస్తలేదు, అంత ఎత్తు చెట్లు అయితే వచ్చేసినాయి. నా బ్యాక్ సైడ్ ఇక్కడ ఒక పందిరి ఉంది, దీన్ని కూడా రెడీ చేస్తున్నారు. అంటే మనకి విత్తనాలు పెట్టడానికి అయితే స్టార్ట్ చేస్తున్నారు. నెమిళ్ళు చూసారా ఎంత మంచిగా అరుస్తున్నాయో, సౌండ్ చేస్తున్నాయో. మీకు వెలక్కాయ చెట్టు చూపిస్తాను ఉండండి. నేను ఎప్పుడు చూడలేదు వెలక్కాయ. వినాయక చవితికి వెలక్కాయని పెడతారు దేవుడి దగ్గర, వినాయకుడి దగ్గర, వినాయకుడికి ఇష్టం అని చెప్పేసి. ఇదిగోండి వెలక్కాయలు ఉన్నాయి, పైన ఉన్నాయి. పచ్చడి చేసుకుంటారు వెలక్కాయలతో, పచ్చడి కూడా చేసుకుంటారు. అదిగోండి పైన చూసారా వెలక్కాయలు ఉన్నాయి, రెండు మూడు కాయలు, కానీ మనకు అందం అనమాట. ఇలా అయితే ఉంది. రూమ్ దగ్గరికి తీసుకెళ్తా. అలాగే మీకు ఒకప్పుడు కొబ్బరి చెట్లకి పిట్టలు గూళ్ళు కట్టుకునేవి కదా, అవి పల్లెటూళ్ళు ఎక్కువ కనిపించేవి. పనస చెట్లు ఉన్నాయి మా దగ్గర, దబ్బకాయ చెట్లు ఉన్నాయి, అన్నీ అంటే ఇంతకు ముందు ఉన్న వాళ్ళు అన్నీ పెట్టుకున్నారనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి పంపర్ పనసకాయ అండి. మీకు ఐడియా ఉందా? ఇది పంపర్ పనసకాయ అనమాట. ఒకటే ఒక కాయ ఉంది, కాయలు లేవు దీనికి. చూపిస్తా మీకు. మా సార్ ఏం చేస్తున్నారంటే, మా వారు బీరపాదుల్లోని మధ్యలో కలుపు వచ్చింది కదా, కలుపు తీసి మిషన్ ట్రాక్టర్తోని దున్నుతున్నారనమాట. మీకు అది చూపిస్తా నేను. ఇదిగోండి మా వాడు, మా వాడు చూడండి కుక్కల్ని అంటేసి తిరుగుతున్నాడు. అది చూడండి రెండు. లడ్డు స్నానం చేయలేదా మీరు? స్నానం చేయలేదా? మా తోటలో ఎక్కువ వేప చెట్లు అవి ఉంటాయండి. ఇక్కడ ఆవులు కట్టేస్తాము. ఈ రెండు చెట్లకి ఆవులను అయితే కట్టేస్తాము. రెండు ఆవులు ఉన్నాయని మీకు చెప్పాను కదా ఇందాక. ఆవులను కడతాము. ప్లస్ ఇక్కడ బోర్ కూడా ఉంది. మీకు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రూమ్ ఉంది, అది కూడా చూపిస్తాను నేను. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది తోటలోకి వచ్చినప్పుడు, ఆ ఫీల్ గుడ్ అనిపిస్తుంది. ఏంటంటే మనకి కుదరదు, మా సార్ డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన వచ్చేటప్పుడు ఆయనతో పాటు వస్తా, సాయంత్రం వరకు ఉండి వెళ్తామన్నమాట. ఇదేనండి మా రూము, చూడండి ఇదే మా ఫామ్ హౌస్ అని చెప్పాలి. ఏది ఉంటే అదే, అందులోనే హ్యాపీగా ఉండాలి అనేది నా ఉద్దేశం అనమాట, అంతేగాని వేరే రకంగా కాదు. ఇగో చూపిస్తున్నారు కదా, చూస్తున్నారు కదా. మేము చాలా నీట్గా చేయించాము. అంతకుముందు అసలు ఇలా లేదండి, ఎలా పడితే అలా ఉంది. వాళ్ళు ఏం సరిగా నీట్గా పెట్టుకో ఉందే, తర్వాత మేము చేయించుకున్నాము. అవిగోండి నేను తీసుకొచ్చిన బాతు పిల్లలు, మొన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చాను నేను. అవిగోండి రెండు అయితే ఉన్నాయి, పడుకున్నాయి అవి. ఇంక ఇక్కడ ఒక సీతాఫలం చెట్టు ఉంది, ఇక్కడ జామ చెట్టు ఉంది. అదిగోండి అదే మా ఫాము.
ఇవి చూపిస్తాను మీకు ఆ రూమ్ కూడా ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ మేము కూరట్టిగల ఒకటి ఉందన్నమాట. కూరట్టిగల చూసారు కదా, ఇదిగో అరటికాయలు కూర వండుకుంటాం కదా అవి ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి పైన. ఇక్కడ వాటర్ ట్యాంక్ మన వాటర్ స్టోర్ చేసుకోవడానికి. అలాగే ఇక్కడ వర్కర్స్కి రూమ్స్, అదొక రూమ్ అదొక రూమ్, రెండు రూమ్స్లో వర్కర్స్ అయితే ఉంటారు. నెక్స్ట్ మనకి ఇక్కడ ఒకసారి పైన చూడండి, కొబ్బరి చెట్టుకి ఎన్ని గూళ్ళో చూడండి, ఇలా అయితే ఉండింది. ఇక్కడ వచ్చేసి రూమ్ ఎంట్రన్స్. అదిగోండి వెనకాల బీర తోట అయితే అక్కడ మీకు కొబ్బరి చెట్లకి గూళ్ళు కట్టుకునే అని చెప్పా కదా, మీకు అప్పుడు చూపిస్తా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి పనస చెట్టు అండి. రెండు వచ్చేసి కూర పనస ఉన్నాయి, రెండు వచ్చేసి మనం తింటాం కదా పనస పండు, జాక్ ఫ్రూట్ అని పిలుస్తారు కదా, అవి ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ లైన్ మొత్తం కొబ్బరి చెట్లు ఉన్నాయండి. ఈ లైన్ మొత్తం మనకి కొబ్బరి చెట్లు, ఉసిరి చెట్లు అవి ఉన్నాయి అనమాట. చూపిస్తా మీకు. ఇదిగోండి ఇవి అయితే ఉసిరి చెట్టు అన్నమాట. మనకి ఈసారి వనభోజనాలకి ఎక్కడికి వెళ్ళే పని లేకుండా ఇక్కడే తీసుకొచ్చి వండుకొని తినొచ్చు. ఉసిరికాయలు కూడా కాసినాయి పైన. ఇదిగోండి ఉసిరి చెట్లు, ఇదిగోండి కొబ్బరి చెట్లు. ఇక్కడ వచ్చేసి మనకి మళ్ళీ పంపర్ పనాసకాయ అనమాట. ఇదిగోండి పంపర్ పనాసకాయ చెట్లు కూడా ఉన్నాయి. కాయలు చూసారు ఎంత మంచిగా ఉన్నాయో. ఇదిగోండి ఎంత బాగా వచ్చినాయి కాయలు. ఎంట్రన్స్ ఉంది. బాతుల్ని లోపలేసాము. కుక్కపిల్లల్లో వాటిని ఆటలు ఆడతాయి అనమాట. ఏదో కరవాలని కాదు కానీ ఆడుకుంటాయి, దానివల్ల ప్రాబ్లం అవుతుంది మనకి, వాటికి డ్యామేజ్ అవుతుందని. ఇక్కడైతే మనకి గ్యాస్కి ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి పైన అయితే రేకులండి. ఇది ఒక రూము. ఈ రూమ్లో మంచాలు అవి వేసాము. ఇది కొంచెం లాక్ ఉందనమాట. లాక్ మా సార్ దగ్గర ఉంది, వచ్చిన తర్వాత మీకు చూపిస్తా. ఇదొక రూము, అదొక రూము, బయట బాత్రూమ్ ఉంది. చుట్టూరు వాతావరణం అయితే చాలా బాగుంటుంది, ఒకసారి మీకు చూపిస్తా. అలాగే ఇక్కడ మాకు బయట పొయ్యి కూడా పెట్టుకున్నారనమాట. అంటే అంతకు ముందు ఉన్న వాళ్ళు ఏం చేశారంటే పొయ్యి కూడా పెట్టుకున్నారు వంట చేసుకోవడానికి, నీళ్ళు కాసుకోవడానికి. ఇక్కడ పొయ్యి అయితే ఉంది. బయట కూర్చోవడానికి ఇట్లా ఉండింది, చాలా బాగుంది. ఇక్కడ కూడా రెండు సపోటా చెట్లు ఉన్నాయి. పైన కొబ్బరి చెట్టు చూడండి ఎన్ని గూళ్ళు ఉంటాయి అసలు. మనకి బాత్రూమ్ వచ్చేసి లోపల కూడా ఒకటి ఉందండి రూమ్లో, కానీ చిన్న చిన్న అది యూజ్ చేయకపోవడం వల్ల అది చాలా చిరాగ్గా తయారైందనమాట. ఇక్కడ ఒక వాష్రూమ్ ఉంది. అలాగే మాకు ఇక్కడ ఇటు చూసుకుంటే ఇటు చాలా చెట్లు ఉన్నాయి. మాకు ములగ చెట్లు ప్లస్ నిమ్మ చెట్టు, అటు సైడు బత్తాయి, జామ, నారింజకాయ అలా చెట్లు చాలా ఉన్నాయన్నమాట. పప్పాయి పప్పాయి కూడా మీకు చూపిస్తా. పప్పాయి చెట్టు ఒకటి ఉంది, దానికి ఒక రెండు మూడు కాయలు అయితే వచ్చినాయి. నాకేంటంటే ఫ్రూట్స్ అన్ని రకాల ఫ్రూట్స్ ఉండాలి, నాకు ఏదైనా కొంచెం కొంచెం ప్లేస్ ఉంటే అట్లా చెయ్యాలి అనేది ఇష్టం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇదిగో పప్పాయి చూసారా, పప్పాయి అయితే వచ్చింది. కేజీ అరవై రూపాయలు డెబ్బై రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నామండి మేము మార్కెట్లోని. అలాగే ఇప్పుడు మనకి కార్తీక మాసం వచ్చిందంటే మనకి కూరగాయలకి రేట్ ఎక్కువైపోతాయి కదా. ఈ మధ్యలో ఉన్న సాళ్ళల్లో నేను ఏం చేశానంటే నర్సరీ నుంచి మొక్కలు తీసుకొచ్చేసి వేసాను అనమాట. కూరగాయ మొక్కలు కొన్ని వరకు వేశాను. వీడు చూడండి కింద ఏం చేస్తున్నాడో.
చూడండి కాలు పట్టుకొని కరుస్తూ ఉంటాడు ఎప్పుడు చూడు. లడ్డు లడ్డు చూడండి, కొంచెం పిలిస్తే ఇంకా నెత్తినెక్కేస్తారనమాట. నా దగ్గర నా డ్రెస్ పట్టుకొని పీకేయడము ఇట్లాంటివన్నీ చేస్తారు వీళ్ళు అల్లరోళ్ళు ఇద్దరు. ఈ మొక్కలు అయితే బంతి చామంతి అట్లాంటి మొక్కలు కొన్ని కొన్ని వేసుకున్నాను. అంటే నాకు ఇంట్లోకి కొనుక్కోకుండా ఉండడం కోసం అనేసి నేను కొన్ని మొక్కలు అయితే మధ్యలో వేసుకున్నా. అటు వెళ్ళినప్పుడు అది కూడా మీకు చూపిస్తాను నేను. ఇదండి మా హోమ్ టూరు. మా హోమ్ టూర్ మా హోమ్ టూర్ సారీ సారీ ఇది మా ఫామ్ హౌస్ టూర్ అనమాట. ఇది మీకు నచ్చితే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మా లడ్డుగాడు ఇగో చూడండి నా వెంటబడి నన్ను కొరుకుతున్నాడు వీడు. ఏయ్ ఏంటి అల్లరేంటి ఏంటంట? అదిగో కరవద్దని చెప్పానా మీకు నేను? బిస్కెట్లు తినేసి వేసి నన్నే కరుస్తున్నారు కదా. ఏ లడ్డు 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 రా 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 లడ్డు రా దా. ఏంటి అన్నం తిన్నారా మీరు? ఇగోండి చూడండి, అల్ల అల్లరి అంటే తీరదు, అల్లరి అల్లరి ఎక్కువైపోయింది మీ ఇద్దరికి. హలో దా లడ్డు. వీడు లడ్డు, వీడు లడ్డు అండి, వీడేమో చోటు అనమాట, చిన్నోడు వీడు. అల్లరి ఎక్కువ వీడు, వీడు బాగా అల్లరి చేస్తాడు. వీడు పొట్టోడు అల్లరి ఎక్కువ చేస్తాడు. బక్కోడా బొక్కోడు బక్కోడా స్నానం చేసావా బక్కోడా? అదిగో చున్నీ లాగొద్దు తప్పు. వద్దు వద్దు వద్దు. ఓకే, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, మరిన్ని మంచి వీడియోస్ కోసం మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా.